నాకు చిన్నప్పటి నుంచి ఒకటే స్కూలు, ఒకటే కాలేజ్ కాదు కాబట్టి నాకు ఎవరి ఫ్రెండ్స్ అయినా సరే ఆల్మోస్ట్ ఒక సిక్స్టీన్త్ ఇయర్ తర్వాత నాకు చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు.
ఆ!
My group was fifteen people, almost fifteen twenty people.
హ్మ్.
నేను బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత there was a point people, నేను వెనక్కి వచ్చేసరికి నాకు ఎవరు లేరు నిఖిల్. I was like, వాళ్ళు ఏదో చూపించారు, అక్కడేదో జరిగింది, బట్ నీకు నేనేంటో తెలుసు కదా.
హ్మ్.
Today what you're saying, Vithika is a different person, నాకు తెలిసిన అమ్మాయి బయట తెలీదు అని చెప్పి, వాళ్ళకి తెలిసిన అమ్మాయి, వాళ్ళు నా దగ్గర హెల్ప్ తీసుకుని అన్నీ తీసుకున్న వాళ్ళు వితిక ఎవరో అన్నట్టు బిహేవ్ చేశారు.
హ్మ్.
అప్పుడు అన్- అర్థమైంది ఎవరు, ఎప్పుడైతే నువ్వు కింద పడతావో ఆ రోజే నీకు అర్థమవుతుంది లైఫ్ అంటే ఏంటి, ఎవరు నీ వాళ్ళు, ఎవరు నీ వాళ్ళు కాదు అన్నది. That's when I understood. Bigg Boss is a eye opener for me. And ఎవరైతే ఓ- ఉండకూడదో లైఫ్లో, దేవుడు అలా మెల్లిమెల్లిగా కట్ చేసేస్తారు. ఎవరైతే ఉండాలో వాళ్ళు ఎప్పుడైనా సరే అలా వస్తూ ఉంటారు నీకు లైఫ్లో. You have that brightness అనమాట. You should definite friends అనే వాళ్ళు ఎలా ఉండాలంటే you should have that positive energy.